తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషితం శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 66వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
సుఖముల్కింసు పుష్పముల్గని ఫలస్తోమంబటంచు సముత్సుకతం చేరగబోవ అచట మహాదుఃఖంబు సిద్ధించు కర్మ కళాభాషలకెల్ల ప్రావులగు శాస్త్రంబుల్ విలోకించు వారికి నిత్యత్వ మనీష దూరము కదా శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, మోదుగు పూలను చూసి పండ్లు అని భ్రమ చెంది చిలుకలు వాటిని తినబోయిన చందమున శాస్త్రములు చదివి నీ స్వరూపమును తెలియగోరువారు నిరాశ చెందుతున్నారు కదా స్వామి అని ఈ పద్యభావము.
శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 67వ పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఒకరించంపి పదస్థులై బ్రతుక తాముకొక్కరు హింతురే. ఒకరించంపి పదస్థులై బ్రతుక తాముకొక్కరు హింతురే. లోకు తామెన్నడు చావరో తమకు పోవో సంపదుల్. లోకు తామెన్నడు చావరో తమకు పోవో సంపదుల్. పుత్రమిత్ర కళత్రాదులతోడ నిత్య సుఖమందం కందురో. పుత్రమిత్ర కళత్రాదులతోడ నిత్య సుఖమందం గందురో. యున్నవారికి లేదో మృతి ఎన్నడున్ కటకటా శ్రీకాళహస్తీశ్వరా. ఉన్నవారికి లేదో మృతి ఎన్నడున్ కటకటా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో కాళహస్తీశ్వర, ఒకరిని చంపి వారి పదవిని కైవసం చేసుకొనవలెనని ఆలోచించదరే కానీ తమకు ఆ సంపదలు శాశ్వతమా అని ఆలోచించరు కదా. తాము ఆలుబిడ్డలతో మిత్రులతో శాశ్వతముగా సౌఖ్యమును అనుభవించాలని కూడా భావిస్తారు ఈ మూర్ఖజనులు స్వామి అని ఈ పద్యభావము.
శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 68వ
పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. నీ కారుణ్యము కల్గినట్టి నరుడే నీచాలయంబుం జొరండే కార్పణ్యపు మాటలాడ నరుగముండెవ్వారితో వేషముల్ గైకోడే మతముల్ భజింపడిలనే కష్టప్రకారంబులన్ చీకాకై చెడిపోడు జీవన దశన్ శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నీ కృపా కటాక్ష వీక్షణములు ఉన్న నరుడు ఇతర దేవతలను మొక్కడు, అన్య మతములను సేవించడు, దుష్ట సంభాషణములు చెయ్యడు, వేషములు పూనడు, ఎటువంటి కష్టములు వచ్చినా కృంగడు ఏ జీవన దశలోనైనా అని ఈ పద్య భావం. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి 69వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. జ్ఞాతుల్ ద్రోహులు వారు సేయు కపట ఈర్ష్యాది క్రియాదోషముల్ మా తండ్రాన సహింపరాదు ప్రతికర్మం వించుకే చేయగా పోతే దోషముగానమాని యతినై పోగోరి నన్ సర్వదా చేత క్రోధము మానదెట్లు నడుతున్ శ్రీకాళహస్తీశ్వరా srikalahatheeshwara. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, దాయాదులు ద్రోహచింతన కలవారు. వారు చేసిన దోషములు అలవి కానివి. వారికి ప్రతిక్రియ చేయుదమన్న పాపము తలచెదను. కానీ వాటినన్నింటినీ పోదోసుకుని సన్యాసిగా మారుదామన్న వారిపై కోపం చల్లారటలేదు. నన్నేమి చేయమందు స్వామి అని ఈ పద్య భావము.
శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 80వ పద్యాన్ని ఆలపించి పద్య భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చదువుల్ నేర్చిన పండితాధములు స్వేచ్ఛాభాషణ క్రీడలన్ వదరన్ సంశయ భీకరాటవుల త్రోవల్దప్పి వర్తింపగా మదన క్రోధ కిరాతులందుగని భీమ ప్రౌఢిచే తాకినం బెదురుం చిత్తము చిత్తగింపగదవే శ్రీకాళ హస్తీశ్వరా.
శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, వేదములు చదివితిమని చెప్పుకొనుచున్న ధూర్త పండితులు కొందరు మాటల గారడీతో మాకు బోధలు చేయబోగా వాటిని విన్న మేము అర్థము కాక సంశయమను అరణ్యమును పట్టి దోవ తప్పి తిరుగాడుతున్నాము. అటువంటి మాపై కామక్రోధములనే మృగములు దాడి చేస్తూ ఉన్నాయి. మేము ఈ విధముగా మతి తప్పి తిరుగాడుతూ ఉంటే మమ్ము ఆదుకొనక ఉపేక్ష వహించదవేమయ్య ప్రభో అని ఈ పద్యభావము.